హలో అందరికీ, welcome back to my YouTube channel Mom n Riyansh vlogs. ముందుగా మీరు నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. సో ఈరోజు వ్లాగ్ ఏంటంటే మీరు thumbnail చూసే ఉంటారు. సో మా ఆయన అయితే birthday రోజే బెంగళూరు నుంచి హోమ్ టౌన్కి అయితే వచ్చారనమాట. సో బెంగళూరు నుంచి హోమ్ టౌన్కి that bike జర్నీలో అయితే వచ్చారనమాట. అంటే బైక్లో వచ్చారు మా ఆయన అండ్ మా ఆయన ఫ్రెండ్ వచ్చారనమాట. సో వాళ్ళు వీడియో తీయమంటే వీడియో తీశారు నా కోసం అయితే. సో అంతా వాళ్ళ travelling ఎలా సాగింది, అసలు ఏం జరిగింది, మధ్యలో మీకు ఒక surprise కూడా ఉంది. సో అవన్నీ చూడాలంటే నా వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ తెలుసు కదా మాల్ ఆఫ్ ఏషియా చాలా పెద్ద మాల్ అనేసి. సో ఆ మాల్ కూడా చూపించారు. సో అది కూడా చూడాలంటే నా వీడియో అయితే ఫైనల్ దాకా చూడండి, మీకే తెలుస్తుంది ఆ మాల్ ఎలా ఉంది ఏంటి అనేసి. సో ఇదనమాట. ఫస్ట్ అయితే త్రీ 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 టెన్కి అలా బయలుదేరనమాట బెంగళూరులో. సో ఇక్కడికి రావడానికి అయితే నైట్ లెవెన్ థర్టీ ఆ టైం లెవెన్ ఫార్టీకి అయితే వచ్చారనమాట. సో అంత టైం ఎందుకు తీసుకుంది అనేది మీకు ఈ వ్లాగ్లో చెప్తాను. సో ఇక్కడైతే తెలిసిందే కదా బెంగళూరులో ట్రాఫిక్ అయితే చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. సో ఆ ట్రాఫిక్ అంతా దాటుకొని వచ్చేపాటికి మినిమం ఒక టూ అవర్స్ అయితే పడుతుంది. అంత ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది బెంగళూరులో, అందరికీ తెలిసిందే కదా. సో మా ఆయన ఉండే ఏరియా నుంచి ట్రాఫిక్ దాటుకొని జస్ట్ సిటీ అవుట్స్కట్కి రావడానికే త్రీ అవర్స్ పట్టిందంటండి. అంటే ఇంకా సాటర్డే కదా, సో సాటర్డే ఆబ్వియస్లీ కొంచెం తక్కువే ఉంటుంది ట్రాఫిక్. అంత తక్కువ ట్రాఫిక్లో కూడా అంత టైం పట్టిందంటండి రావడానికి. అంటే ఇంక మీరే చూసుకోండి ఎంత ట్రాఫిక్ ఉంటుంది బెంగళూరులో అనేసి. సో ఇక్కడైతే మా ఆయన స్టార్ట్ అయ్యాక ఒక హాఫ్ అన్ అవర్ అయిందంట. సో అప్పటికే స్టార్ట్ అయినప్పుడు కొంచెం తక్కువగానే ఉందండి ట్రాఫిక్, కానీ స్టార్ట్ అయిన హాఫ్ అన్ అవర్కి ఫుల్ ట్రాఫిక్ అయిపోయిందంట. అసలు వెహికల్ వెళ్ళడానికి కూడా స్పేస్ లేనంత ట్రాఫిక్ అయిపోయిందంట. సో ఇక్కడ కొన్ని కొన్ని ప్లేసెస్ మా ఆయనకి తెలిసినవి అయితే చూపిస్తున్నాడు అనమాట. సో కర్ణాటక రాజ్యసభ అదేదో అంటారు కదా మనకి అసెంబ్లీ లాగా, సో అది అసెంబ్లీ అంట. సో అసెంబ్లీ అయితే చూపిస్తున్నారనమాట, ఇదే అసెంబ్లీ కర్ణాటకకి అనేసి. సో బెంగళూరులో ఉంటుంది. అసెంబ్లీ కూడా చాలా పెద్దగా ఉందండి, చా చూడడానికి కూడా చాలా బాగుంది. తర్వాత ఇంకా రోడ్డు మీద అయితే వీడియో తీస్తున్నారు. అంటే ట్రాఫిక్ చూడండి ఎంత ట్రాఫిక్ ఉందో, ఎంత లాంగ్ ట్రాఫిక్ ఉందో. నియర్లీ టూ కిలోమీటర్స్ దాకా ట్రాఫికే ఉందంటండి. బై గాడ్స్ గ్రేస్ ఏంటంటే మా ఆయన వాళ్ళు వచ్చే రోడ్లో ట్రాఫిక్ లేదు, సో ఆపోజిట్ రోడ్లో ట్రాఫిక్ ఉంది. సో వాళ్ళైతే ఫాస్ట్గానే వచ్చేసారు. మా ఆయన వాళ్ళు వచ్చే రోడ్లో ట్రాఫిక్ ఉంటే కనుక ఇంకా లేట్ అయిపోయేదో ఏంటో మరి. సో గాడ్స్ గ్రేస్ ఆ వేలో అయితే రోడ్ లే రోడ్లో లేదంట ట్రాఫిక్. సో ఫాస్ట్గానే వచ్చేసారు అక్కడి నుంచి అయితే. సో అన్ని కంపెనీస్ ఉంటాయి కదా, స్టార్టప్స్, ఎంఎన్సీస్, సో అవన్నీ కవర్ చేశారు. ఆ ఆ రోడ్లో ఆ రోడ్లో ఏమేమి ఉన్నాయో సో అవన్నీ అయితే కవర్ చేశారనమాట. అవన్నీ చూపిస్తున్నారు. ఇది ఈ ఆఫీసు, ఇది ఈ ఆఫీసు అనేసి చూపిస్తున్నారనమాట. సో ఇది ఇంకా సిటీలోనే ఉన్నారండి. ఈ సిటీలోనే నియర్లీ ఇప్పటికే బయలుదేరి త్రీ టెన్కి బయలుదేరారు కదా. సో ఇప్పుడు ఉన్న ఏరియాకి రావడానికే త్రీ అవర్స్ పట్టిందంట అండి. అంటే చూడండి ఇంకా ఎంత ట్రాఫిక్ ఉందో అక్కడ. సో జర్నీ అయితే బాగా జరిగిందంట. కానీ ఏంటంటే మధ్యలో వర్షం వల్ల చాలా లేట్ అయిపోయింది అండ్ ట్రాఫిక్ వల్ల కూడా చాలా లేట్ అయిపోయింది. యాక్చువల్గా బెంగళూరు నుంచి మా హోమ్ టౌన్కి అయితే just four to five hours అంతే బస్ జర్నీ అయితే. సో బైక్లో అయితే కనుక three and half to four అవర్స్లో అయితే వచ్చేయచ్చు. కానీ త్రీ టు లెవెన్ అంటే ఈజీగా ఎయిట్ అవర్స్ అండి. సో ఎయిట్ అవర్స్ పట్టిందంటే ఇంకా మీరే మీరే ఇమాజిన్ చేసుకోండి ఎంత వర్షము, ఎంత ట్రాఫిక్ అనేది. సో జర్నీ అయితే ఇలా జరిగింది. అంటే ఎంజాయ్ చేశారంట వర్షంలో కూడా. అంటే క్లైమేట్ బాగా చల్లగా ఉంటుంది కదా, సో చల్లగాలి కూడా మంచిగా ఎంజాయ్ చేశారు. కాకపోతే ఏంటంటే ఒకరే డ్రైవింగ్, అంటే ఇద్దరు డ్రైవింగ్ చేశారు, కానీ ఎక్కువసేపు డ్రైవింగ్ చేయాలంటే ఎవరికైనా బోర్ కొడుతుంది కదా. సో అలా బోర్ కొట్టిందంట మధ్యలో కాసేపు. సో అక్కడక్కడ ఆగి టీ తాగారంట. ఇద్దో అండి, ఇదే అండి మాల్ ఆఫ్ ఏషియా, నేను చూపిస్తా అన్నా కదా, చూడండి ఎంత పెద్దగా ఉందో. So obviously mall of Asia దాకా వచ్చామంటే ఒక థర్టీ పర్సెంట్ జర్నీ అయితే అయిపోయినట్టే అండి మా ఊరికైతే. సో చాలా పెద్దది మాల్ అయితే, నేను ఇంతవరకు చూడలేదు. నాకు కనుక వీలైతే నేను బెంగళూరుకి వెళ్ళాక, అంటే మా బాబు ఇంకా చిన్న బాబు కాబట్టి కొంచెం పెద్దగా అయ్యాక నేను బెంగళూరుకి వెళ్ళినాక మీకు ఆ వ్లాగ్ కూడా చేసి పెడతాను. మాల్ ఆఫ్ ఏషియా చాలా బాగా ఉంటుంది. పైన చూడండి ట్రైన్ కూడా వెళ్తుంది బెంగళూరులో. నేను కూడా ఇదే ఫస్ట్ టైం చూడడం, ఇంతవరకు అయితే చూడలేదు ఎప్పుడు. నేను కూడా ఇంకా లైవ్లో చూడలేదండి, మీలాగా వీడియోలో చూస్తున్నాను నేను కూడా. సో చా ఇది ఇక్కడ హెలికాప్టర్స్ ఇవన్నీ ఉంటారు, అంటే I mean pilots ఉంటారు కదా. సో వాళ్ళకైతే ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చే సెంటర్ అంట ఇది కర్ణాటకలో. నేను కూడా ఎప్పుడూ చూడలేదు, కానీ రెస్ట్రిక్టెడ్ ఏరియా ఇది. అంటే అందరినీ అలా అలో చేయరు, విజిటర్స్ని కూడా అలో చేయరు. ఓన్లీ వాళ్ళకి కోచింగ్ ఇవ్వడానికి మనుషులు ఉంటారు కదా, సో కోచింగ్ వాళ్ళని మాత్రం అలో చేస్తారు. అంటే ట్రైనింగ్ తీసుకునే పీపుల్ని వాళ్ళని మాత్రమే అలో చేస్తారు. సో ఇంకెవ్వరిని అలో చేయరంట. చూడండి ఎంత పెద్దగా ఉందో. మనకైతే లోపలికైతే అలో ఉండదండి, జస్ట్ బయట నుంచి చూడాల్సిందే. ఎప్పుడైనా ట్రైనింగ్స్ జరుగుతూ ఉంటాయి. సో అప్పుడు నాకు కుదిరితే కనుక నేను మీకు వీడియో కూడా తీసి పెడతాను. చాలా బాగుంటుంది ఆ ట్రైనింగ్ కూడా. సో అదే ప్రస్తుతానికైతే ఇదండి, ఇలా జరుగుతూ ఉంది ట్రావెలింగ్ అయితే.
ఇంకా ఇక్కడైతే కొద్దిసేపు ఆప్ ఆగినారంట. ఎందుకంటే క్లైమేట్ చూడండి, వర్షం పడేలాగా ఉంది, మబ్బులు అన్నీ వచ్చేసాయి. సో వర్షం పడుతుందేమో అనేసి భయపడుతున్నారు. కానీ ఏం చేద్దాం, వర్షం పడుతుందని చెప్పి వెనక్కి అయితే వెళ్ళిపోలేరు కదా. సో అలాగే వచ్చారు. ఇంకా కొంచెం అంటే వర్షం పడదులే అనుకున్నారు, జస్ట్ మబ్బులు ఉన్నాయి. సో ఇంకొంచెం ముందుకెళ్తే మబ్బులు ఉండవు, ఇంకొంచెం ముందుకెళ్తే మబ్బులు ఉండవు అనుకున్నారంట. కానీ ఫైనల్గా అయితే వర్షంలో అయితే తడిచిపోయారు. వర్షం అయితే చాలా బాగా వర్షం పడిందంట అండి. ఈ క్లైమేట్కి అయితే మంచిగా ఎంజాయ్ చేస్తున్నారనమాట మా ఆయన, మా ఆయన ఫ్రెండ్. చల్లగా ఉంది, ఈ చల్లని టైంలో ట్రావెలింగ్ ఇంకా బాగా ఉంది, అందులోనూ బైక్ జర్నీ కదా ఇంకా బాగా ఉంది అని చెప్పి చెప్తున్నారు. అంటే వాళ్ళ వాయిస్ సరిగ్గా లేదు, గాలి వస్తుంది కదా, సో అందుకని నేను యాడ్ చేయలేదు. ఆ వాయిస్ కూడా క్లియర్గా వినిపించింటుంటే ఇంకా మీకు వీడియో చూడాలి అనిపించేలాగా ఉండేది. ఈ క్లైమేట్కి వాళ్ళైతే బాగా ఎంజాయ్ చేశారండి. మధ్య మధ్యలో ఆగుతూ టీ తాగుతూ అలా బాగా ఎంజాయ్ చేశారు. ఇక్కడైతే టోల్ గేట్కి వచ్చేసారు. సో మాకైతే ఒక త్రీ టోల్ గేట్స్ అయితే ఉంటాయన్నమాట. సో ఇది వచ్చేసి సెకండ్ టోల్ గేట్ అంట. ఈ టోల్ గేట్ అయిపోతూనే ఇంకా అంటే ఇప్పటికైతే కర్ణాటక ఇంకా అయిపోలేదు, ఇంకా కర్ణాటక అయితే ఉంది. సో ఇక్కడైతే మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ చెప్తున్నారు, వర్షం పడుతుంది, వర్షం పడడం వల్ల చాలామంది ఆగిపోయారు. సో మేము కూడా ఆగిపోయాము. మా ఆయన అయితే అంటున్నారు ఇప్పుడు స్టంట్ చేద్దాము, వర్షంలోనే స్టార్ట్ అవుదాము పదమామ అని అంటున్నారనమాట వాళ్ళ ఫ్రెండ్ని. సో వర్షంలోనే అలాగనే స్టార్ట్ అయ్యారు వాళ్ళు కూడా. మా ఆయన కూడా అదే చెప్తున్నాడు అనమాట, మీకోసం చూడండి ఫ్రెండ్స్, వర్షంలోనే వ్లాగ్ తీస్తున్నాము, అంటే మా జర్నీ ఎలా ఉంటుంది మీకు కూడా చూపించాలనేసి ఇంట్రెస్ట్తో వ్లాగ్ అయితే చేస్తున్నాను అని చెప్తున్నాడు అనమాట మా ఆయన. వర్షంలోనే అలాగే వీడియో కూడా తీసాడనమాట. ఫోన్ కూడా చాలా తడిచిపోయింది వర్షంలోనే. అంటే మా ఆయన ఎంజాయ్మెంట్లో వర్షానికి ఫోన్ తడుస్తుంది అనేది కూడా మర్చిపోయారనమాట, అంత ఎంజాయ్ చేసేస్తున్నారు. ఆ ఫోన్ కూడా గుర్తులేదు మా ఆయనకి, అది వర్షంలో తడుస్తుంది ఖరాబ్ అవుతుంది అనేది కూడా గుర్తులేదు మా ఆయనకి, అంత ఎంజాయ్ చేసేస్తున్నాడు చూడండి. ఆ హెల్మెట్ని తీస్తున్నాడు, పెడుతున్నాడు. మా ఆయన అయితే బాగా ఎంజాయ్, ఎందుకంటే ఆ రోజే బర్త్డే అనమాట మా ఆయనది. సో బర్త్డే రోజు ఎలాగైనా సరే నన్ను చూడాలి అనేసి పాపం అప్పుడప్పుడు అనుకోనేసి ఆఫ్టర్నూన్ టూకి అనుకున్నారు, ఇంకా త్రీకి స్టార్ట్ అయిపోయారనమాట. ఎలాగైనా వెళ్ళాలి, నిన్ను చూడాలి, రావాలి అనేసి. మా బుడ్డోడు ఉన్నాడు కదా, మా బుడ్డోడు బాగా గుర్తుకొస్తున్నాడంట, ఎలాగైనా రావాలి అనేసి వచ్చాడనమాట. ఆ రోజు యాక్చువల్గా సాటర్డే, ఓన్లీ సండే ఒకటే గ్యాప్, మరి మండే ఆఫీస్కి వెళ్ళాలి. ఆయన కూడా అలానే వచ్చేసారు. పాపం చాలా కష్టపడ్డారు రావడానికి వర్షంలో కూడా. చూడండి మధ్యలో ఆపుతూ టీ తాగుతున్నారనమాట. అంటే తెలిసి మనకి ఎవరికైనా ఇష్టం కదండి మంచిగా వేడిగా టీ తాగితే.
వర్షంలో. ఆ తృప్తే వేరు కదా అసలు. ఆ ఫీలింగ్ చెప్పుకోలేని ఫీలింగ్ అనమాట. అంత మంచిగా అనిపిస్తుంది. ఈవెన్ నాకు కూడా అంతే. ఆ వర్షంలో మిర్చి బజ్జీ తినాలన్నా చాలా ఇష్టం, టీ తాగాలన్నా చాలా ఇష్టం, వేడి వేడిగా ఇంకా బిర్యానీ చేసుకొని తినాలంటే చాలా ఇష్టం. మీరు కూడా నాలాగేనా? మీకు కూడా అలా బి- వర్షం అంటే నాకు గుర్తొచ్చేది ఫస్ట్ బిర్యానీ అండి. సో మీకు కూడా అలా ఏవైనా ఉంటే కనుక నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వర్షం అంటే మీకు ఏం గుర్తొస్తుందో ఫస్ట్ నాకు కమెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తానన్నమాట. సో చూడండి ఎంత వర్షం పడుతుందో అసలు, చాలా వర్షం పడింది. ఎట్లా తడిచిపోయారో మా ఆయన, ఆయన ఫ్రెండ్ అయితే. వాళ్ళ బట్టలు ఎలా అయిపోయాయంటే ఇంకా వేసుకున్న బట్టలు కాస్త మనం ఉతకడా ఉతికిన తర్వాత వాటర్లో డిప్ చేస్తాం కదా, అలా అయిపోయాయి షర్ట్స్ అయితే. అంత వర్షంలో తడిచారనమాట. అంటే మరి బ్రేక్ తీసుకునే కొద్దీ టైం ఎక్కువ అయిపోతుంది కదా అనేసి అలానే స్టార్ట్ అయిపోయారు పాపం. అలానే వీడియో తీసుకుంటూ అలానే వచ్చేసారనమాట. ఇంకా వేరే ఆప్షన్ లేకుండే వాళ్ళకి. సో అలాగే వచ్చేసారు. ఇంకా ఇక్కడ చూడండి యాక్సిడెంట్ అయింది అనుకున్నారంట, కానీ యాక్సిడెంట్ అయితే కాదు, వర్షం వల్ల నిలిపేశారు నిలిపేశారంట వెహికల్స్ అన్నీ. సో ఆ వ్లాగ్ అదే వీడియో అయితే తీశారనమాట. చూడండి వర్షం వల్ల ఎంత ఇబ్బంది అయిపోతుందో అనేసి వీడియో కూడా తీశారు. నాకైతే జొమాటో అబ్బాయిని చూసినప్పుడు చాలా బాధ వేసిందండి. అంటే మనమైతే సరే ఈరోజు వర్షం పడుతుంది కదా ఇంట్లోనే వర్క్ చేసుకుందాంలే అనుకోవచ్చు, కానీ వాళ్ళకి ఆ ఆప్షన్ ఉండదు కదా. ఎంత వర్షం ఉన్నా అలాగే వెళ్ళాలి. సో ఎంత ఎండ ఉన్నా అలాగే వెళ్ళాలి. వాళ్ళు మాకు కొంచెం బాగలేదు ఇంటి దగ్గర వర్క్ చేసుకుంటాం అనడానికి లేదు. సో వాళ్ళకైతే నేనైతే వాళ్ళకి చిన్న థ్యా thanks అని కాదు కానీ చాలా గ్రేట్ అండి వాళ్ళు మాత్రం. ఏ సిచ్యుయేషన్లో అయినా వాళ్ళు వర్క్ చేసుకుంటారు. అసలు ఎవరైనా జొమాటో బాయ్స్ అలా స్విగ్గీ బాయ్స్ కానీ చూస్తుంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో నాకు కూడా తెలుస్తుంది ఎవరెవరు మా మన వ్లాగ్స్ చూస్తున్నారు అనేసి. సో మా ఆయన చెప్తున్నాడు, వర్షం బాగుంది, క్లైమేట్ చాలా బాగుంది, నేను బాగా ఎంజాయ్ చేస్తున్నాను అనేసి చెప్తున్నాడు అనమాట. ఇంకా వర్షంలో తడవాలనిపిస్తుంది అనేసి హెల్మెట్ కూడా తీసి తడుస్తున్నాడు చూడండి, చిన్నపిల్లల్లాగా చెప్తున్నాడు. దేవుడా నన్ను ఆశీర్వదిస్తున్నావా అని జోక్ చేస్తున్నాడు అనమాట. యాక్చువల్గా వాయిస్ కూడా పెట్టింటే బాగుండేది, బట్ ఆ గాలికి క్లియర్గా లేదు ఆ వాయిస్. సో ఇక్కడికి వచ్చేపాటికి చిక్బలాపూర్ అనుకుంటా, ఆల్మోస్ట్ సిక్స్ థర్టీ అయిపోయింది, సిక్స్ థర్టీ టు సెవెన్ అయిపోయింది, చీకటి పడిపోయింది. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. అక్కడికి వర్షం వస్తుందని చెప్పి మధ్యలో ఆపేశారంట. టూ అవర్స్ బ్రేక్ అయితే తీసుకున్నారంట, తగ్గుతుందేమో చూద్దాం అనేసి. అప్పటికి తగ్గలేదు. ఇంకా సెవెన్ సెవెన్ టెన్కి ఆ మధ్య స్టార్ట్ అయిపోయారనమాట, ఇంకా మరీ లేట్ అయిపోతుంది అనేసి. ఇక్కడైతే కొంచెం వర్షం తగ్గింది, సో అందుకు అలానే వస్తున్నారు. చీకటి పడిపోయింది అప్పటికే. బెంగళూరులో అవుట్స్కట్స్లో చాలా వర్షం ఉందంట, తర్వాత ఇక్కడ వర్షం లేదంట. సో అందుకనేసి ఇంకా వర్షం లేదు అనేసి అలాగే స్టార్ట్ అయిపోయారు. అంటే కంప్లీట్ వర్షం అంతకుముందు పడి ఆగిపోయింది. సో వాళ్ళు వచ్చేటప్పుడైతే అక్కడ వర్షం లేదు. చూడండి ఇంకా మబ్బులు అలాగే ఉన్నాయి, కమ్మేసాయి మబ్బులన్నీ.
అలా జరుగుతుందన్నమాట వాళ్ళ జర్నీ అయితే. పాపం చాలా ఇబ్బంది పడ్డారు వర్షం వల్ల, చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డారు. కానీ ఎక్కడ గివ్ అప్ ఇవ్వకోకుండా అలాగే వచ్చారు. ఇంక ఇంటికి ఎలాగో అలా రీచ్ అవ్వాలి, ఎందుకంటే లేట్ అయిపోతుంది. అప్పటికే త్రీకి స్టార్ట్ అయినా కూడా టూ అవర్స్ బ్రేక్ వల్ల లెవెన్ లెవెన్ థర్టీకి రీచ్ అయ్యారు. సో అందుకనేసి ఇంకా ఇంకా లేట్ చేసి ఇంకా లేట్ అవుతుంది అనేసి అలాగే వచ్చేసారనమాట. చూడండి చాలా మబ్బులైతే వచ్చేసాయి. చూడండి నైట్ కూడా చ అయిపోయింది పాపం. ఇంకా లేట్ అవుతుందేమో ఇంకా లేట్ అవుతుందేమో అలా అని భయంతో భయంతోనే వచ్చేసారు. అక్కడికి నాకు కాల్ చేశారనమాట మా ఆయన, లేట్ అయిపోతుంది, వర్షం పడుతుంది, ఏం ఏం చేయాలో అర్థం కావట్లేదంటే నేను అన్నాను పర్లేదు లేట్ అయినా మీరైతే రిస్క్ తీసుకో, ఎందుకంటే తెలిసిందే కదా వెహికల్స్కి ఆపోజిట్ వెహికల్స్ వచ్చేది, అంటే వన్ వే అయితే కనుక కనపడవు కదా వర్షంకి. సో అందుకని చెప్పాను రిస్క్ అయితే తీసుకోకండి, కొంచెం నిదానంగానే రండి పర్లేదు అంటే, మరి ఈరోజు నా birthday కదా, సో నువ్వేమైనా స్పెషల్ చేసింటావని చాలా ఆశతో వస్తున్నాను, ఇక మిడ్ నైట్ అయితే తినాలని ఆకలి కూడా చచ్చిపోతుంది కదా అన్నాడు. ఏం పర్లేదు రేపు మార్నింగ్ అయినా చేసి పెడతాను, సండే ఇంకా మంచిగా స్పెషల్స్ చేసి పెడతాను, ఏం పర్లేదు మీరు నిదానంగా రండి అని అయితే చెప్పేశాను అనమాట. మా ఆయన సరే అయితే నేను కూడా నిదానంగా వస్తాను అనేసి ఫైనల్గా లెవెన్ థర్టీకి అయితే రీచ్ అయ్యారండి. పాపం నైట్ ఫుడ్ తినలేదు, మరీ లేట్ అవుతుంది ఫుడ్ తింటే అనేసి, మా బుడ్డోడు బాగా గుర్తొస్తున్నాడు అనేసి ఫుడ్ కూడా తినుకోకుండా అలానే వచ్చేసారు. అసలు non stop journey, just two hours break వర్షం వల్ల. ఇంకా తర్వాత స్టార్ట్ అయ్యాక అసలు ఎలాంటి బ్రేకు లేదండి. పాపం కంటిన్యూయస్గా డ్రైవ్ చేస్తూనే ఉన్నారు. మా అన్న కంటిన్యూస్గా టూ అవర్స్ డ్రైవ్ చేశారు, మా ఆయన కంటిన్యూస్గా టూ అవర్స్ అయితే డ్రైవ్ చేస్తూనే ఉన్నారు. పాపం చాలా అలసిపోయారు. ఇంటికి వచ్చేపాటికి ఫుల్ తడిచిపోయాడు అసలు. నాకైతే బాధ వేసేసింది అనమాట, ఇంత కష్టం అవసరమా అసలు చేశాను నేను, ఇంత వర్షంలో ఎందుకు రావడం, అసలు ఈ టైంలో ఎవరైనా స్టార్ట్ అవుతారా త్రీకి, వచ్చేవాడు మార్నింగే రావచ్చు కదా అని అరిచేశాను. కానీ మరి పాపం నా కోసమే కదా ఇంత దూరం వచ్చారు, మా బాబు కోసమే కదా ఇంత దూరం వచ్చారు అనేసి ఇంకా మరి నేనే రియలైజ్ అయ్యి సైలెంట్ అయిపోయాను అనమాట. సో అది అండి ఈరోజు వ్లాగ్ అయితే, జర్నీ అయితే ఇలా జరిగిందనమాట. మరి మధ్యలో మన సబ్స్క్రైబర్స్ కూడా కలిశారంట. సో మా ఆయనకి హాయ్ అయితే చెప్పారంట. ఆ క్లిప్ నాకు దొరకలేదు, సో అందుకని నేను యాడ్ చేయలేదు. అది కూడా వీడియో తీశారు, దొరికితే కనుక లాస్ట్లో అయినా యాడ్ చేస్తాను అనమాట మీకోసం. సో చూడండి ఇలా అయితే చేశారనమాట. ఫైనల్గా లెవెన్ థర్టీకి అయితే రీచ్ అయ్యారు ఇంటికి. సో ఈరోజు వీడియో అయితే ఇదండి. సో బెంగళూరు టు మా హోమ్ టౌన్కి ఎలా రీచ్ అయ్యారు ఏంటి అనేది ఈ వ్లాగ్లో మొత్తం మీకు చెప్పాను కదా. తర్వాత ఇక్కడ అవును చెప్పడం మర్చిపోయా, ఇక్కడైతే అక్కడ లైట్ పడుతుంది చూడండి పైన. సో అది వచ్చి ఆదియోగి స్టాచ్యూ తెలుసు కదా బెంగళూరులో.
సో అదే అండి, ఆదియోగి స్టాచ్యూ అక్కడ ఉంటుంది అండ్ నంది హిల్స్. సో అవన్నీ కవర్ చేశాడనమాట. మీకు నెక్స్ట్ వీడియోలో నేను అవన్నీ కవర్ చేస్తాను. తప్పకుండా నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఏమేమి వీడియోస్ నా ఛానల్ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అది కూడా కమెంట్ చేయండి. సో నేను మీకు మొత్తం వీడియోస్ అన్నీ కవర్ అయ్యేలాగా చూస్తాను. Thank you for watching my YouTube channel. Bye. So thumbnail అయితే చూశారు కదా, ఒక surprise ఉంది అనేసి. అదేంటంటే మన సబ్స్క్రైబర్స్ అయితే మా ఆయన్ని కలిచారంట, సో గుర్తుపట్టారంట. సో మా ఆయన
Hi friends, subscribers, hi bro.
కలవడానికి.
No ma'am, full వర్షంలో స్ట్రక్ అయిపోయినాం. Heavy rain.